కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ LOKSABHA అభ్యర్థి దానం నాగేందర్కు మద్దతుగా ముఖ్యమంత్రి REVANTHREDDY Corner Meeting నిర్వహించారు. సికింద్రాబాద్లో గెలిచిన పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందన్న REVANTHREDDY దానం నాగేందర్ గెలిస్తే కేంద్రమంత్రి అవుతారని చెప్పారు. కాంగ్రెస్ హయాంలోనే హైదరాబాద్ అభివృద్ధి జరిగిందని, సికింద్రాబాద్ నుంచి గెలిచిన దత్తాత్రేయ, కిషన్ రెడ్డి ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. పద్మారావు పరువు తీసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఆయన్ను ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిందని REVANTHREDDY ఆరోపించారు.
ఆనాటి రోజులను పునరావృతం చేయడానికి ఈ సికింద్రాబాద్ గడ్డ మీద దానం నాగేందర్ మూడు రంగుల జెండా ఎగిరేసి మళ్ళీ కేంద్రంలో ప్రభుత్వం రాబోతుంది. ఇది ఒక గొప్ప సంకేతం. ఇవాళ మీ అందరి హాజరు చూస్తే మిత్రులారా, ఆనాటి పి శివశంకర్ నుంచి మొదలు పెడితే పెద్దలు అంజయ్య వరకు, మర్రి చెన్నారెడ్డి వరకు ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహించి ఈ సికింద్రాబాద్ ప్రాంతం, ఈ నగరం, ఈ జంట నగరాలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి జాతీయ రాజకీయాలలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించారు. అంజన్ కుమార్ యాదవ్ గారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది గెలిచిన అనుకోని పరిస్థితుల వల్ల ఆనాడు వారు మంత్రి కాలేకపోయినరు. రెండు వేల తొమ్మిదిలో వారి మంత్రి అయ్యే కొద్ది రోజుల ముందే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల మిత్రుడు అంజన్ కుమార్ యాదవ్ గారికి అన్యాయం జరిగింది. ఎప్పుడైనా సికింద్రాబాద్ నుంచి ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన చరిత్ర ఈ సికింద్రాబాద్కు ఉన్నది. అందుకే ఆ నమ్మకంతో, ఆ విశ్వాసంతో, మాంకాలమ్మ ఆశీర్వాదంతో ఖచ్చితంగా సికింద్రాబాద్ లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. కేంద్రంలో మన ప్రభుత్వం.